యో ప్రసాద్ రెడ్డి.
మా అమ్మాయిది లోపలికి పోయింది చిన్న.
ఈ మీకేం మీరే అన్ని నున్నాగా రావాలనే.
పోతే రెండోది ఏంటంటే, ఇంకా ఎవరైనా సరే ఈ కొద్ది రోజులు ఈ ఆఫర్ కూడా టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఈ రోజు ఒక వంద రూపాయలు అయితే అది తొంభై రూపాయలకే ఇచ్చేదానికి కూడా ఒక వన్ వీక్ ఆఫర్ ఉంది. తర్వాత కూడా ఆఫర్ వాళ్ళు పెంచుతామన్నారు. అవకాశం ఉంటే అది కూడా చేసేదానికి కూడా రెడీ. ఎవరైనా వచ్చి ప్రజలు ప్రొద్దుటూరు టౌన్ కానీ మిగతా పల్లెలు కానీ ఎక్కడన్నా ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కరూ ఈ ఉపయోగాన్ని సద్వినియోగం చేసుకోవాలని పరి పరి కోరుతున్నాను.
ఈరోజు మన ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారి ఇక్కడికి వచ్చి సూపర్ కేని ఎంతో పెద్ద ఎత్తున ఓపెన్ చేయడం జరిగింది. శ్రీనాథ్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటూ, ప్రొద్దుటూరులోనే మరి ఇంకొక రెండు మూడు బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నేను కడప జిల్లాకు సంబంధించిన ఏరియా మేనేజర్ని. మన కంపెనీ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది. ఫస్ట్ కడపలో స్టార్ట్ అయింది. ఇలా సూపెర్ కె సూపర్ మార్కెట్ ఫ్రాంచైజీ మోడల్స్తో ఆల్మోస్ట్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో మనం స్టార్ట్ చేసాము. ఇలా ఆల్మోస్ట్ నూట ముప్పై బ్రాంచ్లు కలిగి ఉంది. ప్లస్ దాంతోపాటు రీసెంట్గా లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి మనము టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్తో మనము ప్రజలకు బెస్ట్ ఆఫర్స్ ఇవ్వడం అంటే జరిగింది. దాంతోపాటు బెస్ట్ క్వాలిటీస్ కూడా మనం ఇస్తున్నాము. ప్లస్ ఈ సద్వినియోగం మన ఆ, శ్రీనాథ్ రెడ్డి సార్ కూడా చేసుకుని మన ప్రొద్దుటూరులో కస్టమర్స్ అందరికి కూడా మంచి డిస్కౌంట్స్, మంచి క్వాలిటీస్ పెట్టాలనేసి ఇప్పుడు స్టోర్ కూడా లాంచ్ చేశాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు thank you sir.